హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనేమో బొబ్బరిపప్పుతో వడలేద్దాం అనుకుంటే మా అమ్మాయి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వడలొద్దు నాకు, సమోసా చిప్స్ కావాలని అడిగింది. వెంటనే ఫ్రిడ్జ్లో ఉన్న గోధుమ పిండి తీసుకుని ఉప్పు కారం కొంచెం కలిపేసేసి తనకు అలా ఫ్రై చేసి ఇచ్చేసాను. సో బొబ్బరి పప్పు అండి ఇది, దీంతో వడలేస్తారు, అలసందలు కూడా అంటారు, అలసంద పప్పు అనమాట అది. కొంచెం అల్లమును పచ్చిమిరపకాయలు మిక్సీలో ముందుగా వేసేసి తర్వాత పప్పు వేసి మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టి కొంచెం పక్కన పప్పు పెట్టుకుందాము. ఆ పప్పు మళ్ళీ ఈ గ్రైండ్ చేసిన దాంట్లో వేసుకుంటే కొంచెం మనం వడలు తిన్నప్పుడు కొంచెం కరకరలాడుతుంది అనమాట. అందులోనే పచ్చిమిర్చి అలాగే ఆనియన్ కొత్తిమీర వేసాను. లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసానండి. గరం మసాలా వేసుకున్న తర్వాత బాగా కలిపి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి
టేస్ట్ చూసుకుని డీప్ ఫ్రై చేసుకోండి.
అలసందల్లో మంచి ప్రోటీన్ ఉంటుంది, ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది, ఆకలి వేయకుండా ఉంటుంది.
Thank you for watching. Please subscribe our channel.